ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. రోజు స్టాక్ మార్కెట్ గురించి వీడియోలు వస్తాయి. స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా తెలియక ముందే అందులో డబ్బులు పెట్టి లాస్ అవుతున్నారు. చాలా మంది డైరెక్ట్గా ట్రేడింగ్ చేసి లక్షల రూపాయలు కోల్పోతున్నారు. ఇన్స్టాగ్రామ్లో మరియు ఫేస్బుక్లో చూసి అది నిజం అనుకుంటున్నారు. కార్లు మరియు డబ్బుల కట్టలు చూపించి మోసం చేస్తున్నారు. వాళ్ళు మాత్రం ట్రేడింగ్ ద్వారా డబ్బులు సంపాదించడం లేదు. టెలిగ్రామ్ గ్రూప్లో చేరమని చెప్పి టిప్స్ చెప్పి డబ్బులు వసూలు చేస్తారు. చివరికి లాస్ అయిన తరువాత మోసపోయాము అని తెలుస్తోంది. వాళ్ళు మన నుంచి రెఫరల్ డబ్బులు సంపాదిస్తారు. టిప్స్ ఇచ్చి డబ్బులు సంపాదిస్తున్నారు. వాళ్ళు డబ్బుల కట్టలు చూపించి ట్రేడింగ్ ద్వారా సంపాదిస్తున్నాం అని చెప్పి నమ్మించి మోసం చేస్తున్నారు. మనం నిజం అనుకోని అందులో డబ్బులు పెట్టి లాస్ అవుతున్నాం. ట్రేడింగ్ సొంతంగా చేయాలి, వేరే వాళ్ళు చెప్పే టిప్స్ ద్వారా చేయవద్దు. కొన్ని సంవత్సరాలు నేర్చుకుంటేనే స్టాక్ మార్కెట్ గురించి అర్థం కాదు. అలాంటిది డైరెక్ట్గా ట్రేడింగ్ చేస్తూ ఉన్నారు. పూర్తిగా స్టాక్ మార్కెట్ గురించి తెలిసిన తరువాత మాత్రమే ట్రేడింగ్ చేయాలి. సోషల్ మీడియాలో చెప్పేది నమ్మి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అందరూ ఆన్లైన్లో డబ్బులు సంపాదించాలని తప్పు దారిలో వెళ్లి మోసపోతున్నారు. ఈ ఛానల్లో వీడియోలు చూడండి, మీరు ఎక్కడ మోసపోరు. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.